లవ్ యూ బాస్ పార్ట్ 7 క్యూట్ లవ్ స్టోరీ. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? నిహారిక జయదేవ్ వెళ్ళిపోతుంటే డ్రామా మొదలుపెట్టింది. కార్ పార్కింగ్లో ఉన్న కొంతమంది జయదేవ్ నిహారిక చుట్టూ చేరారు. ఇదేంటి ఇంత సీన్ చేసేసింది, ఇలాగే వదిలేస్తే నాకు పెద్ద బొక్క పడేలా ఉంది అని మనస్సులో అనుకున్నాడు జయదేవ్. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళిపోయి నవ్వుతున్నట్లుగా నటిస్తూ చేసిన హంగామా చాలు, ఇక రా వెళ్దాం అని చిన్న గొంతుతో చెబుతూ ఆమె భుజంపై చెయ్యి వేసి ఆమెను తన కారు దగ్గరకు తీసుకువెళ్ళాడు జయదేవ్. ఏడ్చింది చాలు, ఆపుతావా? నన్ను ఇలా ఎలా వదిలి వెళ్తావు అని ఏడుపు ఇంకా ఆపకుండా అలానే ఏడుస్తుంది. ఇంకా ఆపేసే, ఇంటికి తీసుకువెళ్తాను అన్నానుగా, కారులో కూర్చో అని కార్ డోర్ ఓపెన్ చేసి ఆమెను కారులో కూర్చోబెడతాడు. నిహారిక ఏడుపు ఆపేసింది. మొహం పైన నవ్వు వచ్చింది. జయదేవ్ కారులో కూర్చుని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఆమె వైపు తిరిగి, ఇంతకీ నీ పేరేమిటి? నమ్రత, నమ్రత శిరోదర్కర్. నిహారిక తన అసలు పేరు చెప్పదలుచుకోలేదు. జయదేవ్తో అబద్ధం చెప్పింది. ఏం మహేష్ బాబు గారి వైఫ్ అవుదామని అనుకున్నావా? అవును. మీకెలా తెలుసు? ఆ పేరు వింటేనే అర్థమవుతుంది. వయసుకు వచ్చిన ప్రతి ఆడపిల్ల ఆయన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఆ విషయంలో మా అందరికీ ఆయన ద్రోహం చేస్తున్నారు. మహేష్ బాబు గారు మీకేం ద్రోహం చేశారు? అది ఇప్పుడు మ్యాటర్ కాదు. నాకు ఆయన ఏం ద్రోహం చెయ్యలేదు. ఆయన పక్కన నిలబడితే మాలాంటి వాళ్ళం బలాదూర్, అంతకంటే ఇంకేం లేదు. రేపు ఇది కొత్తగా ఫ్రెష్ ముందర పెట్టి నా పరువు తీయొద్దు. గురువుగారు, మహేష్ గారు చూడండి, ప్రతి ఆడపిల్ల మనసులో మీరే ఉన్నారు. మీ భార్య స్థానం వాళ్ళకే కావాలని కాంపిటీషన్ అండి. ఇక మా బాధలు ఎవరు అర్థం చేసుకుంటారు? ఏ ఏ బాధలండి? నువ్వు ఈ రాత్రి మించి నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఇదే నా బాధ, సరేనా? రేపు పొద్దునకల్లా నీ దారి నువ్వే చూసుకోవాలి. అలాగే. ఇంతకీ నీ వయసు ఎంత? 18 ఇయర్స్. నువ్వు దొంగతనాలు చేసేదానివి కాదు కదా? చిన్న ఆడపిల్లను, నన్ను నమ్మండి. ఎక్కడ నుండి ఇక్కడికి వచ్చావు? ఆగ్రాలో ఉండే తెలుగు అమ్మాయి. ఇక్కడ టైవాన్లో, అది నా కారులో. బాగుంది. అవును, ఆగ్రాలో ఏం చేస్తూ ఉండేదానివి? నేను చెప్పకూడదు, సీక్రెట్. సరే, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఒకరిని కలవడానికి, టైవాన్లో నా చైనా ఫ్రెండ్ని కలవడానికి వచ్చా. నీ చైనా ఫ్రెండ్ టైవాన్లో ఉంటుందా? ఆమెను కలవడానికి నువ్వు టైవాన్ వచ్చావా? అవును. బాగుంది, కానీ ఎక్కడో ఏదో లింక్ మిస్ అవుతుంది అన్నాడు జయదేవ్ అనుమానంగా. నిహారిక వెంటనే ఏడవడం మొదలుపెట్టింది. ఊరికనే అలా ఏడవకు, నాకు చిరాకు పుడుతుంది. ఇంటికి తీసుకువెళ్తానని చెప్పాగా అన్నాడు జయదేవ్. టక్ మని ఏడుపు ఆపేసింది. కానీ నిహారిక ఆనందం పడాలో లేక బాధపడాలో తెలియని పరిస్థితి ఇది. నిహారిక మనసులో ఒక ఆలోచన వచ్చింది. నేను వయసుకు వచ్చిన అమ్మాయిని, ఇతను అందగాడైన అబ్బాయి, మరి నాపై మనసు పడి నన్ను ఏమైనా చేస్తే? అలా జరగదు, ఎందుకంటే పంచు బ్యాగ్కి బొక్క పెట్టిన దాన్ని నేను. వీడు నా జోలికి వస్తే ఆ పంచు బ్యాగ్ గతే వీడికి పడుతుంది. నేను ఆల్రెడీ బ్రూస్లీ అని తెలియదు వీడికి, హహహా అని తన మనస్సులో నవ్వుకుంది నిహారిక. నిహారిక రోడ్ పైన పడుకోవడం కంటే జయదేవ్ తనకు అస్సలు పరిచయం లేని తెలియని వ్యక్తి అయినా అతని ఇంట్లో పడుకోవడం బెటర్ అని అనుకుంది నిహారిక. అందుకే జయదేవ్ ఇంటికి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంది. పైగా తనకు తాను లేడీ బ్రూస్లీ అనుకుంటుంది కదా పాపం. పాపకు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ తన యుద్ధ విద్య మీద ఉందిలే. ఎంతైనా కొన్ని ఏండ్ల నుండి అంటే 10 ఏండ్ల నుండి ప్రాక్టీస్ చేస్తుంది కదా, మరి ఆ మాత్రం ఉంటుంది. అదే ఆమె బలం. ఇంకేముంది, జయదేవ్తో పాటు అతని గెస్ట్ హౌస్కి అతని కారులో వెళ్ళింది. వాళ్ళ ఇంటికి చేరుకునే సమయానికి రాత్రి 7 గంటలు అయ్యింది. గెస్ట్ హౌస్ చిన్నదే కానీ చాలా బాగా డెకరేట్ చేయబడి ఉంది. అది ఒకే 2 అంతస్తుల బిల్డింగ్. జయదేవ్ మరియు నిహారిక ఇద్దరూ ఒకేసారి తలుపు తీసుకొని మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యారు. గోడల మీద పెయింటింగ్స్ చాలా అందంగా ఉన్నాయి. చాలా నీట్గా అరేంజ్ చేయబడి ఉన్నాయి. ఆ హాల్లో మెత్తటి సోఫా సెట్, అందమైన క్లబ్ చైర్స్ అరేంజ్ చేయబడి ఉన్నాయి. నమ్రత, నువ్వు ఆ రూమ్ తీసుకో అని ఎటు వెళ్ళాలో చూపించాడు జయదేవ్. అలాగే అని అదోలా ఉంది నమ్రత. ఇప్పటికే బాగా అలసిపోయావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి పైకి వెళ్ళడానికి మెట్లు ఎక్కుతున్నాడు జయదేవ్. కొంచెం ఆగండి అంది నిహారిక. ఆమె ఏదో ఆర్తితో ఆ మాట అన్నట్టు జయదేవ్కి వినపడింది. ఏమిటా అని వెనక్కి తిరిగాడు జయదేవ్. నిహారిక గుటకలు మింగుతూ ఇలా అన్నది. కేవలం పడుకోవడమేనా? రాత్రికి మనం ఏమీ తినడం లేదా? ఆకలేస్తుంది అని పాపం తన పొట్ట పట్టుకుని చూపించింది నమ్రత. నిజానికి అలా అడగడానికి నిహారిక మనస్సు సగం చంపేసుకుంది. జైపూర్లో యువరాణిలా బ్రతికింది. ఇప్పుడు తన పరిస్థితి తలుచుకుంటే ఎవరికైనా జాలి వేస్తుంది. నిజానికి ఇలా ఆకలి అని అడగడానికి తనకు అభిమానం అడ్డొచ్చింది. కానీ ఆ అభిమానాన్ని తన కడుపులో ఉన్న ఆకలి చంపేసింది. ఆ రోజు నిహారిక పాపం లంచ్ కూడా చేయలేదు. ఇలా ఆకలి అని జయదేవ్ని అడిగినందుకు సిగ్గుతో ఆమె మొహం ఎర్రబడింది. ఆమెను చూసి జయదేవ్కి జాలి వేసింది. తన నవ్వుని పెదవులపై ఆపుకొని జయదేవ్ ఇలా అన్నాడు. నమ్రత, అదుగో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో, నేనే స్వయంగా వండి తీసుకువస్తాను. ఒక 10 మినిట్స్ ఇవ్వు. 10 మినిట్స్ ఓకే కదా అన్నాడు జయదేవ్. అవును అన్నట్టుగా తలను ఊపింది నిహారిక. జయదేవ్ నీట్గా స్నానం చేసి చెఫ్లాగా డ్రెస్ వేసుకొని వంటింట్లోకి వెళ్తాడు. 10 నిమిషాల్లో ఒక పెద్ద బౌల్ తీసుకువచ్చాడు జయదేవ్. ఆ బౌల్ తీసుకువచ్చి నిహారిక ముందు పెట్టాడు. ఏమిటిది అని అడిగింది నిహారిక. ప్రపంచంలో 10 నిమిషాల్లో తయారయ్యే ఇన్స్టెంట్ వంటకం ఏమైనా ఉంటుంది చెప్పు? నూడిల్స్ తప్ప. తిను, బాగుంటాయి. ఈ ప్రపంచంలో నాకు నచ్చని వంటకం ఏమైనా ఉంది అంటే అది నూడిల్సే. ఎలా తినగలను దీన్ని అని తన మనస్సులో అనుకుంటూ వాటినే చూస్తుంది నిహారిక. ఏమిటమ్మాయి తేడాగా ఉంది, ఆకలి అన్నది ఎదురుగా ఆహారం తయారు చేసి పెడితే అలా చూస్తుంది, ఏమైంది ఈ అమ్మాయికి అని తన మనస్సులో అనుకుంటూ, ఆకలి అన్నావు కదా అలా చూస్తావేంటి, తిను బాగుంటాయి అన్నాడు జయదేవ్. ఏమిటి ఆ చూడటం, దొరక్క దొరక్క నీకు ఈ మాత్రం ఫుడ్ దొరకడమే కష్టం, ఇక నువ్వు దొరికింది తినాలి అని మనస్సులో అనుకుంది నిహారిక. తన చేతుల్లోకి ఫోర్క్ స్పూన్ తీసుకొని తినడం స్టార్ట్ చేసింది. ఆమె తినే పద్ధతి చూసి ఆశ్చర్యపోయాడు జయదేవ్. దానికి కారణం ఆమె తినే స్టైల్ ఒక రాజవంశీకుల డైనింగ్ మేనర్స్ ఎలా పాటిస్తారో అలా ఉంది. ఆమె తినే విధానం చాలా అందంగా చాలా పద్ధతిగా ఉంది. అలా తినడం రావాలి అంటే డైనింగ్ మేనర్స్ ఆమెకు బాగా నేర్పించి ఉండాలి. అందుకే ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు జయదేవ్. ఆమె తినే విధానం చూసి జయదేవ్కి అనుమానం వచ్చింది. అంత అందంగా అంత పర్ఫెక్ట్గా తింటుంది నిహారిక, చాలా బాగున్నాయి అని అనుకుంది నిహారిక తన మనస్సులో. నిహారిక, ఇది నీ జీవితం, ఇష్టం లేని వాడిని చేసుకోవడం కంటే ఇలాంటి జీవితం బ్రతకడం బెటర్. ఈ జీవితంలో ఎదురయ్యే ఛాలెంజ్ నువ్వు ఎదుర్కోవాలి నిహారిక. నీ స్వేచ్ఛ నీకు కావాలి అంటే నువ్వు ఇలాంటివి ఫేస్ చెయ్యక తప్పదు అనే మనస్సులో అనుకుంది నిహారిక. పాపం నిహారిక ఆకలి తీరింది. ఓకే నమ్రత, వెళ్ళి పడుకో, నేను చేసిన నూడిల్స్ నీకు నచ్చాయి అనుకుంటున్నాను అని చెప్పాడు జయదేవ్. చాలా బాగున్నాయి అని చెప్పింది నిహారిక. సరే మరి పడుకో, చాలా thanks అండి అని చెప్పి నిహారిక తనకి కేటాయించిన రూమ్లోకి వెళ్ళి మంచం పైన పడుకుంది. తెల్లవారింది. జయదేవ్ వంటింట్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాడు. బ్రెడ్ శాండ్విచ్ తయారు చేస్తున్నాడు. ఆ సువాసనలు నిహారిక యొక్క నాసికా రంధ్రాలకు తాకాయి. ఆమెకు మెలకువ వచ్చింది. నేరుగా లేచి వంటింట్లోకి వచ్చింది. గుడ్ మార్నింగ్ నమ్రత, నిద్ర బాగా పట్టిందా అని అడిగాడు జయదేవ్. హా, గుడ్ మార్నింగ్ జయదేవ్ గారు, నేను బాగానే ఉన్నాను. గుడ్, రెడీ అయ్యిరా, బ్రేక్ఫాస్ట్ చేద్దు రండి. అలాగే అని చెప్పి నిహారిక స్నానం చేయడానికి వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత నిహారిక రెడీ అయి వచ్చింది. గుడ్, సరిగ్గా కరెక్ట్ టైంకి వచ్చావు, అదిగో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో, బ్రేక్ఫాస్ట్ తీసుకు వస్తాను అని చెప్పాడు జయదేవ్. అలాగే జయదేవ్ గారు అని చెప్పి నిహారిక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. కొంతసేపటికి జయదేవ్ బ్రెడ్ శాండ్విచ్ చేసి తీసుకువచ్చాడు. నిహారిక ప్లేట్లో పెట్టాడు. నిహారిక ఏమీ మాట్లాడకుండా తింటూ, చాలా thanks sir, నిన్న రాత్రి మీ ఇంట్లో నాకు ఆశ్రమం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు, మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జయదేవ్ గారు, మీ మేలు మరిచిపోలేను అని చెప్పింది నిహారిక. అది సరే, బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది అని అడిగాడు జయదేవ్. చాలా బాగుందండి, మీకు ఒక విషయం చెప్పాలి. ఏమిటది? బ్రేక్ఫాస్ట్ చేశాక ఇక నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని దీనంగా చెప్పింది నిహారిక.
అలాగే అని తల ఊపుతాడు జయదేవ్. నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, నీకు కావాలంటే ఇక్కడే ఉండమని జయదేవ్ గారు అంటే బాగున్ను. భగవంతుడా, జయదేవ్ చేత అలా అనిపించవచ్చు కదా అని తన మనసులో దేవుడిని మొక్కుకుంటుంది నిహారిక. ఆమె ప్రార్థన ఆ దేవుడు సరిగ్గా విన్నట్టు లేదు. ఆమె బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసుకుని బయటికి వెళ్తూ ఉంటే జయదేవ్ ఏమీ మాట్లాడలేదు. ఆమెకు ఏమైనా బట్టలు అవసరం అవుతాయేమో అని పాపం జయదేవ్ ముందుగానే ఒక ట్రాలీ బ్యాగ్, అందులో ఆమెకు కావాల్సిన కొన్ని బట్టలు, వస్తువులు, కొంత డబ్బు ఆమె చేతికి ఇచ్చాడు. వెళ్ళొస్తాను సార్ అంది నిహారిక దీనంగా. జయదేవ్ తనకు వెనక్కి పిలుస్తాడేమో అనుకుంది. కానీ జయదేవ్ బాయ్ నమ్రత అని సెండ్ ఆఫ్ ఇచ్చేశాడు. నాకు ఎవరూ లేరు, నేను ఇక్కడే ఉంటాను అని జయదేవ్ని బ్రతిమలాడుకుందామని అనుకుంది నిహారిక. కానీ ఆమె అభిమానం దానికి అడ్డు వచ్చింది. ఆమె వెనక్కు తిరిగి కూడా చూడలేదు. అలాగే తనకు జయదేవ్ ఇచ్చిన బ్యాగ్ లాక్కుంటూ వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ ఉండగా ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందు ముందు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.